Hi hello friends, welcome back to our channel. అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? మేమైతే చాలా బాగున్నాం. మీరు కూడా బాగుండాలని నేనైతే మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. అలాగే ఇక్కడ వచ్చేసరికి అయితే చూడండి, ముందుగా హ్యాపీ సండే అండి అందరికీ. సండే స్పెషల్ ఏమేమి వండుకున్నారో ఖచ్చితంగా కామెంట్ చేసేసేయండి. ఇక్కడ వచ్చేసరికి నేనైతే మటన్ కర్రీ ప్రిపేర్ చేస్తున్నాను. ఇక్కడ వచ్చేసరికి రైస్ కూడా కంప్లీట్ అయిపోయింది. చూస్తున్నారు కదా, రైస్ అయితే కంప్లీట్ అయిపోయిందనమాట. అసలు పిల్లలు అయితే వినట్లేదండి, హాలిడేస్ రావడమేమో కానీ అసలు ఇంకా మా పిల్లలకి హాలిడేస్ అయితే ఏం రాలేదు. బట్ ఈరోజు సండే కాబట్టి అసలు సండే అంటేనే ఒక సందడి అనమాట. ఇంట్లో మాత్రం పిల్లలు అంత హడావిడి ఉంటుంది. ఈమె మాత్రం ఇప్పటికి ఒక 3-4 టైమ్స్ అనమాట నార్మల్ గ్లాస్ వద్దని చెప్పి ఈ గ్లాస్లో వాటర్ అయితే ఇప్పటికి 3-4 టైమ్స్ ఇవ్వు మమ్మీ ఇవ్వు మమ్మీ అని చెప్పి ఒకటే సతాయిస్తుందనమాట. ఇక్కడ చూడండి వీడైతే ఎంత దర్జాగా టీవీ చూస్తున్నాడో. ఎగ్జామ్స్ కూడా అయిపోలేదు, ఇంకా రేపు ఎగ్జామ్ కూడా ఉంటుంది. ఇలా చూడండి అసలు నిమ్మలంగా టీవీ పెట్టుకొని చూస్తున్నాడు అనమాట మావాడైతే. మీ పిల్లలు ఇలాగే ఉన్నారో లేదో ఖచ్చితంగా కామెంట్ అయితే చేయండి. ఆ టీవీలో కూడా మనకి అంతా యూట్యూబ్ షార్ట్సే చూస్తుంటారనమాట. ఆ షార్ట్స్ కూడా వద్దు నాన్న అని చెప్పినా కూడా అసలు వినడు, ఒక్కోసారి ఇలాగుంటుంది. ఇక్కడ మా పాప అయితే ఏమో చేసిందంటే నాకు చూపిస్తా మమ్మీ బయటికి తీసుకురా అని చెప్తుంది. అందుకోసమని బయటకైతే వెళ్ళాను. చూడండి తనైతే ఇలా మనకి విమ్ లిక్విడ్ గ్లాస్లో పోసి అందులో వాటర్ పోసి ఇది ఒకటి పెట్టి ఊదుతుంది. చూస్తున్నారు కదా బబుల్స్ వస్తున్నాయని చెప్పి. అస్సలు అంటే అస్సలు వినరండి, ఎంత హడావిడి చేస్తారో ఇంట్లో మాత్రం. ఇక్కడ వచ్చేసరికి చూడండి నేను మెట్లకైతే డిజైన్ వేశాను కదా, ఆల్మోస్ట్ మీ అందరు చూసే ఉంటారు, మళ్ళీ ఒకసారి అయితే చూపిస్తున్నాను. ఇప్పుడు కొద్దిగా మొక్కలు అయితే చిగురించి మనకి మొగ్గలు వేసి పూలు అయితే పూస్తున్నాయి అన్నమాట. మొన్నటి వర్షానికి మంచిగా చిగురు వచ్చినాయి అన్నమాట మొక్కలైతే. అలాగే మొక్కల కోసం నేనైతే ఇది ఒకటి ప్రిపేర్ చేసుకున్నాను. ఇదంటే ఆల్మోస్ట్ అందరికీ తెలిసే ఉంటుంది. నీమాయిల్ అయితే ఈ బాటిల్లో, నీమాయిల్ మనం మనకి ఇంట్లో బండలు టైల్స్ క్లీన్ చేసుకుంటాం కదండి, నీమాయిల్ మనం కొద్దిగా ఒక స్పూన్ నీమాయిల్ వేసి వాటర్ అయితే పోసానమాట బాటిల్లో. ఇక్కడ చూడండి మా స్మైలీ ఫ్లవర్స్ చూపిస్తుంది మీకు, నేను చూపిస్తా మమ్మీ నన్ను వీడియో తీయ అంటుందన్నమాట. ఇక్కడ వచ్చేసరికి ఇదే అనమాట నేను చెప్పిన నీమాయిల్ అనేది. ఇది మనకి మందార చెట్టుకి కొంచెం ఇట్లా తెల్లగా వస్తుందండి, దానికోసం అయితే ఇది ఎక్కువగా యూజ్ చేస్తున్నాను. అంటే ఇది బాగా పనిచేస్తుందన్నమాట. అది ఇప్పుడిప్పుడే చిగురు వస్తుంది, అదొక మొగ్గేసిందనమాట. మొగ్గ చుట్టూ కూడా తెల్లగా మనకి ఇట్లా వైట్ పొడిలాగా పడుతుంది దానికి. అందుకోసమని నేనైతే ఈ స్ప్రే రెడీ చేశానమాట. ఇంతకు ముందుకు వేరే చెట్టు కొడితే అది మనకి మళ్ళీ చిగురు వచ్చింది, అందుకోసమని ట్రై చేస్తున్నా మళ్ళీ కూడా దీన్ని. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. ఇలా ఒకసారి చేస్తే మీకు తెలుస్తుంది, అంటే మనకి ఇది యూజ్ అవుతుందా లేదా అని చెప్పేసి. నాకైతే యూజ్ అవుతుందని చెప్పేసి నేను మళ్ళీ రెడీ చేసుకున్నాను అనమాట. ఇలా కాదు మమ్మీ స్ప్రేది ఇలా వస్తుంది అని చెప్పి మా స్మైలీ <laughs> దాన్ని మళ్ళీ రిపేర్ చేస్తుందనమాట. అది వాటర్ మనకి ఇట్లా స్ప్రే లాగా వస్తే మనకి కొట్టుకుపోతుంది అనమాట. దానిపైన ఇట్లా చేస్తుంటే అదైతే ప్రిపేర్ ఆమె దాన్ని ఏమంటారు చూస్తుంది అనమాట. వాళ్ళు బాగా ఆడుతున్నారండి ఈ బాటిల్తోనైతే. వాటర్ నార్మల్గా వాటర్ పోసి బైకుకు మనకి వాళ్ళ సైకిల్ క్లీన్ చేసుకుంటామని చెప్పి అలా వాడుతున్నారు దాన్ని. ఇక్కడ వచ్చేసరికి మనకి మనీ ప్లాంట్ కూడా ఇలా అప్పుడప్పుడు స్ప్రే చేస్తుంటే కూడా చాలా బాగుంటుంది. నార్మల్ వాటర్ స్ప్రే చేయాలి. ఇది నీమ్ ఆయిల్ కూడా మరి స్ప్రే చేయవచ్చో లేదో తెలియదు కానీ ఉంది కదా అని చెప్పి స్ప్రే చేస్తున్నాను. కొద్దిగా చిగురు అయితే మంచిగా వస్తుంది. ఇక్కడ కూడా మనకి శంకుపూల చెట్టు అనమాట. ఇది కూడా కొంచెం వాడిపోయినట్టు అవుతుంది ఎండకి. దీనికి కూడా మనం వాటర్ అనేది స్ప్రే చేసుకుంటే కొంచెం మనకి వాటికి కొంచెం ఉపశమనం ఉంటుంది అనమాట. అలాగే చూస్తున్నారు కదా,
ఇక్కడ చూడండి మనకి ఇలా స్ప్రే చేయడం వల్ల మనకి ఉన్న దానిపైన ఉన్న పుప్పొడి లాగా పొడిలాగా అయితే ఉంది, అదైతే పోయి మనకి మళ్ళీ నీట్గా వాటికి బలం అయితే వస్తుందన్నమాట మొగ్గకి. ఓకేనా? వీడియో నచ్చితే మాత్రం ఖచ్చితంగా మీరు లైక్ చేయండి.
అలాగే ఇక్కడ కూడా ఒక చిన్న మనీ ప్లాంట్ అయితే ఉందండి. ఇది కూడా ఇప్పుడిప్పుడే చిగురు వస్తుందన్నమాట. అసలు ఎందుకు అండి తొందరగా ఎంత ఎదుగుతాయని ఎన్ని ట్రై చేసినా కూడా అది అంతే, ఎప్పుడు ఎంత ఎదగాలో అంతే ఎదగాలన్నట్టుగా ఉంటుంది అనమాట మా మనీ ప్లాంట్ అయితే. అలాగే చూస్తున్నారు కదా, వీడైతే నేను ఉన్నప్పుడు స్టాప్ చేశాడు. నేను అటు వెళ్ళానో లేదో మళ్ళీ రీల్స్ అయితే చూస్తున్నాడు అనమాట. పిల్లల గోల పిల్లలదే ఉంది. ఎంత చేసినా అసలు ఎంత పొద్దున్నుంచి మనం రాత్రి వరకు ఎంత చేసినా కూడా ఏదో ఒక పని ఉంటూనే ఉంటుందండి. ఇక్కడ చూడండి సింకులో అయితే మనకి చాలా బౌళ్ళు ఉన్నాయి. ఇవి కూడా నేను అన్నీ క్లీన్ చేసుకోవాలి. ఇవి ఇప్పుడు కాదని చెప్పేసి వంట అయిన తర్వాత పిల్లలు కూడా లంచ్ చేసిన తర్వాత అన్నీ కలిపి ఒకేసారి క్లీన్ చేద్దామని చెప్పి అలాగే ఉంచాను. అలాగే ఇది చూడండి, కిచెన్ అయితే ఎన్నిసార్లు క్లీన్ చేసినా అప్పటి వరకే ఉంటుందండి. మనం ఏదో ఒకటి సర్దుతూనే ఉంటాం, ఏదో ఒకటి వండుతూనే ఉంటాం, అది ఎక్కడిదక్కడ ఉంటూనే ఉంటుందన్నమాట. అలాగే ఇక్కడ వచ్చేసరికి మనకి శారీ కలెక్షన్ కూడా చాలా ఉంది. అన్ని రీజనబుల్ ప్రైస్లో ఇచ్చేస్తున్నానండి. ఓకేనా? నచ్చితే మిస్ చేసుకోకండి, ఒకసారి మన ఛానల్లోకి వెళ్ళి చూడండి. నచ్చితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో నచ్చినట్లయితే లైక్ చేయడం అస్సలు మిస్ చేయొద్దు. ఓకేనండి. కొత్తగా చూస్తున్న వాళ్ళు మాత్రం తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓకే అండి, thank you for watching. Bye మరి.